స్థానిక సంస్థలకు సంబంధించి నోటిఫికేషన్ వెలువడిన నేపథ్యంలో పల్లెల్లో ఎన్నికల సందడి నెలకొంది. ప్రత్యేకించి కేవలం గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తున్న క్రమంలోనే నామినేషన్ల ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికే మొదటి దశ నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. రెండవ దశ కూడా ప్రారంభమైంది. మూడవ దశ కూడా ఈ నెల డిసెంబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలోనే అన్ని ప్రాంతాల్లో కూడా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అంతటా ఎన్నికల వాతావరణం నెలకొంది. ప్రత్యేకించి జెడ్పీటీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో బీసీలకి జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు ఎన్నికలు జరపాలని ప్రభుత్వం అప్పట్లో నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ కోర్టు ఆ నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. నలభై రెండు శాతం సంబంధించి సందిగ్ధత నెలకొన్న క్రమంలోనే ఎన్నికలు జరుపుకోవచ్చు కానీ నలభై రెండు శాతంతో కాదు అని కోర్టు స్పష్టం చేయడంతో తాజాగా ప్రభుత్వం మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా కేవలం గ్రామ పంచాయతీలో మాత్రమే ఈ ఎన్నికలను పరిమితం చేయడం జరిగింది. దీంతో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రానికి ఆయువుపట్టు అయిన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ప్రత్యేకించి పెద్ద ఎత్తున ఎన్నికల కోలాహలం ఏర్పడింది. ఇక్కడ రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలో అనేక గ్రామాలు ఉన్నాయి. ఆయా ఆయా ప్రాంతాల్లో సర్పంచ్ ఎన్నికల కోసం కోట్లాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎలాగైనా గెలవాలనే పట్టుదల మనకు ప్రధాన రాజకీయ పక్షాలైన కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి పార్టీల్లో కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపు అధ్య అభ్యర్థుల ఎంపికకు సంబంధించి అన్ని ప్రధాన రాజకీయ పక్షాలు కూడా కసరత్తు దాదాపుగా పూర్తి చేసినట్టే భావించవచ్చు. ఇది నామినేషన్ల ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ పూర్తి కావస్తున్న క్రమంలోనే ఎన్నికల వ్యూహాలపై కూడా ఆ దిశగా దృష్టి సారించడం జరిగింది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ఇటు చేవెళ్ళ రెవెన్యూ డివిజన్ కావచ్చు, ఇటు కందుకూరు రెవెన్యూ డివిజన్ కావచ్చు, ఇటు ఇటు శేర్లింగంపల్లి సైడు, ఇటు సరూర్నగర్ రెవెన్యూ డివిజన్ కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టూ రాజధానికి సైబరాబాద్ పరిధిలో, త్రిబుల్ ఆర్ పరిధిలో కూడా ఉన్న గ్రామాల్లో ఎన్నికల వాతావరణం హీటెక్కే పరిస్థితి కనిపిస్తుంది. ఎంత ఖర్చు పెట్టడానికైనా రియల్టర్లు పెద్ద ఎత్తున రంగంలో దిగారు. ముఖ్యంగా ఇక్కడ వంద కోట్ల వరకు కూడా రేటు పలుకుతున్న ఎకరం ధర మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్న నేపథ్యంలోనే హైదరాబాదు లిమిట్స్లో ఉన్న దాదాపు అన్ని మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ ఎన్నికలకు హైదరాబాద్కు కనీసం ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరం నుంచి గ్రామాల వాతావరణం మనకు కనిపిస్తుంది. ఎన్నికలు కూడా గ్రామాల్లో జరుగుతుండడంతో పెద్ద ఎత్తున సిటీలో ఉన్న రియల్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అంతా కూడా గ్రామాల్లో తరలి వెళ్ళి తమ రాజకీయ చతురతను ప్రదర్శించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మూడు పార్టీలు కూడా అధికారంలో ఉన్న పార్టీని గెలిపించాలని కాంగ్రెస్ బహిరంగంగా ఇప్పటికే విజ్ఞప్తి చేసింది. అదేవిధంగా అదేవిధంగా గణనీయంగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో భారత రాష్ట్ర సమితికి ఎమ్మెల్యేలు ఉన్నారు. తాము అభివృద్ధి చెందాలంటే తమనే గెలిపించాలని బీఆర్ఎస్ కూడా ప్రచారం చేయడం ప్రారంభించింది. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు అధికంగా ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా తమనే గెలిపించాలని గట్టిగా అభ్యర్థులను, ముఖ్యంగా ఓటర్లను కోరే పరిస్థితి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. దీంతో మరికొద్ది రోజుల్లో ఎన్నికల ప్రచారం హీట్ ఎక్కే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తున్నాయనడం అతిశయోక్తి కాదు.